మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చిత్తూరు నగరంలోని ఇరువారం జంక్షన్ వద్ద ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగి ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. ఈ ఘటన పైన ట్రాఫిక్ సిఐ సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ పరిస్థితిని పరిశీలించి దానికి సంబంధించిన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రస్తుతం మనం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీ వద్ద ఉన్నాము. శంకరాయన గుంటకు చెందిన రవి అలియాస్ చిన్న, అదేవిధంగా మరో వ్యక్తి జయకుమార్ అనే ఇద్దరు టైల్స్ పని చేస్తూ ఉన్నారు. వీరు బైక్ లో ఇరువారం జంక్షన్ వద్ద వస్తూ ఉండగా కోయంబత్తూరు నుంచి విజయవాడ వైపుగా వెళ్తున్న ఒక కారు అతి వేగంగా వచ్చి ఢీ కొట్టడంతో అందులో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరో వ్యక్తి చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ అతను చనిపోవడం జరిగింది. ఇదే నేపథ్యంలో పక్కనే మరొక బైక్ లో వెళ్తున్న వ్యక్తికి అక్కడ ఉన్న బారికేడ్ ఆయన మీద పడి స్వల్ప గాయాలు కూడా అయింది. మేజర్ యాక్సిడెంట్ లో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. ఈ ఘటన పైన ట్రాఫిక్ సిఐ నిత్యబాబు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి.
ఈరోజు ఉదయం 7:50 సమయంలో ఇరువారం దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులు టూ వీలర్లో వెళ్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన విధానం చూస్తే కోయంబత్తూరు నుంచి విజయవాడ వెళ్తున్నటువంటి కారు అతివేగంగా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి రోడ్డు క్రాస్ చేస్తున్నటువంటి రెండు టూ వీలర్లను హిట్టించింది. అందులో ఒకే టూ వీలర్లో వెళ్తున్నటువంటి ఇద్దరు ఒక 50 మీటర్ల దూరం లాక్కెళ్ళింది. వాళ్ళు అక్కడే పడిపోయారు. ఒక వ్యక్తి అక్కడే స్పాట్ లో చనిపోయాడు. మరొక వ్యక్తి హాస్పిటల్ కు షిఫ్ట్ చేస్తే అక్కడ చనిపోయాడు. ఇది కారు యొక్క డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల స్పీడ్ గా జరిగింది. రోడ్డు దాటేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. వాహనాలు స్పీడ్ గా వెళ్లే వాళ్ళు జంక్షన్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఎటువంటి వాహనాలు కానీ మూమెంట్ కానీ రోడ్డు దాటుతున్న వాళ్ళు కానీ లేరని గమనించుకున్న తర్వాతనే ముందుకు ప్రొసీడ్ అయ్యి వెళ్ళాలి. అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తులు రవి అలియాస్ చిన్న అని 54 సంవత్సరాలు, జయకుమార్ అని చెప్పేసి 55 సంవత్సరాలు. వీళ్ళిద్దరు కూడా టైల్స్ పాలిషింగ్ చేసే వర్క్ చేస్తుంటారు. వీళ్ళు చిత్తూరు టౌన్ శంకరాయగుంటకు సంబంధించినటువంటి వ్యక్తులు. అంటే యాక్సిడెంట్స్ తగ్గించడం కోసం ప్రతి ఒక్కరూ ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాము.